యోగా ద్వారా పరిపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని మండల ప్రత్యేక అధికారి గుణశేఖర్ పిళ్ళై, తహసీల్దార్ అమరేశ్వరి, ఎంపీడీఓ రాధాకృష్ణ, నాగిరెడ్డిపల్లె మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ జంబు సూర్యనారాయణ అన్నారు. శనివారం ప్రపంచ యోగా దినోత్సవంలో భాగంగా నాగిరెడ్డిపల్లె గ్రామ పంచాయతీలోని జిల్లా పరిషత్ క్రీడా మైదానం, అలాగే నాగిరెడ్డిపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో నాగిరెడ్డిపల్లె గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు యోగాసనాల ద్వారా దీర్ఘకాలిక వ్యాధులు పోవడంతో పాటు ఆందోళన, ఒత్తిడి, మానసిక ప్రశాంతత ధ్యానం ద్వారా లభిస్తుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఉదయం పూట ఆసనాలు వేయడం నేర్చుకోవాలని, తద్వారా మానవాళికి ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు గత నెల రోజులుగా నిర్వహించిన యోగా కార్యక్రమాలు విజయవంతంగా జరిగాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యోగా నిర్వాహకులు రాజా, సునీల్, శివ, గ్రామ కార్యదర్శి సురేష్, యోగా ప్రత్యేక అధికారులు, నిర్వాహకులు ఈఓఆర్డి సురేష్, సచివాలయ సిబ్బంది చంద్రశేఖర్, రఫీ, లక్ష్మీ భార్గవి, సిబ్బంది కార్యదర్శి వెంకటరమణ, వెలుగు సిసి రామ్మోహన్, అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
చేయిని మేడం కాలి మెడం పైన ఉంచుకుందాం. తర్వాత కుడి చేయిని కుడి మెడం పైన ఉంచుకుందాం. నెమ్మదిగా శరీరాన్ని ముందుకు వంచాలి, స్ట్రెచ్ చేయాలి ముందుకు. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ నెమ్మదిగా వెనక్కి. వెన్నెముకకు డిస్క్ పెయిన్ ఉండే వాళ్ళకు కూడా ఇది మంచి ఆసనం. చేతులు బాగా పైకి తీసుకెళ్తాం. శ్వాస తీసుకుంటూ చేతులు పైకి, శ్వాస వదులుతూ ఫస్ట్ అరచేతులు కింద పెడతాం, తర్వాత మోచేతులు, తర్వాత నుదురు. పూర్తిగా శ్వాస వదిలేసి చేయాలి. పద్మాసనంలో అయినా కూడా చేయొచ్చు. శ్వాస తీసుకుంటూ పైకి, తల పైకెత్తి శ్వాస తీసుకోవాలి. శ్వాస వదులుతూ కిందకు చేతులను సపోర్ట్ తీసుకొని నెమ్మదిగా బయటికి రావాలి. కాళ్ళను కొంచెం ఫ్రీ చేసుకుందాం. ఈ వజ్రాసనంలో నుంచి బయటికి వచ్చేది ఎలా? ఇలా రాకపోతే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఎందుకంటే మోకాళ్ళ దగ్గర బ్లడ్ స్టాప్ అయిపోతుంది. ఒక్కసారిగా బ్లడ్ సర్క్యులేషన్. రెండు చేతులు పిడికిలు బిగిస్తాం, భుజాలకు సమానంగా ముందుకు పెట్టుకుందాం. నడుము భాగం అంతా వంచి తల పైకి చూడాలి.